అయ్యప్ప మాలధారణలో మనకు 41 రోజుల దీక్ష ఎంత ప్రధానమో, పంబా నది ఎంత ముఖ్యమో, అలాగే మనం మెయిన్ మనం అంటే అయ్యప్ప స్వామి ఎక్కడికైనా ఏ దేవునికైనా మనం ఒక నైవేద్యం మనం దీక్ష చేసాము. దీక్ష చేసిన తర్వాత మనం దేవునికి సమర్పించుకునే నైవేద్యం ఏదైతే ఉందో ప్రసాదం అంటాం. సో ఈ ఇరుముడి అనేది చాలా ముఖ్యమైనది అన్నట్టు. మనం 41 రోజులు చేసిన దీక్ష తర్వాత మనం కొబ్బరికాయలలో నెయ్యి నింపుకొని మన కోరికలు ఏదైతే కోరుకుంటున్నామో, స్వామి నేను 41 రోజులు కఠినమైన దీక్ష చేశాను, నేను కఠినమైన బ్రహ్మచర్యం చేశాను, 41 రోజులు చెప్పులు లేకుంటున్నాను, ఏకభుక్తం తిన్నాను, ఇవన్నీ అంటే నిత్య బ్రహ్మచర్యం తీసుకొని 41 రోజులు దీక్ష చేసిన తర్వాత నేను నీ దగ్గరికి నెయ్యిని, ఆ నెయ్యిని నింపుకొని ఇరుముడిగా కట్టుకొని ఇరుముడి తీసుకొచ్చేసి నీకు సమర్పిస్తాం. అసలు అది చాలా పవిత్రమైంది అన్నట్టు. ఈ 41 రోజుల దీక్ష ఎంత పవిత్రమో దానికి ఈ ఇరుముడి అనేది అంతకంటే పవిత్రమైంది అన్నట్టు. సో అది తీసుకెళ్ళి మనం అక్కడికి పోయిన తర్వాత సన్నిధానంలో 18 అంబడికి 18 బంగారు మెట్లు ఏదైతే ఉంటుందో ఆ మెట్లు ఎక్కేసి ఆ తర్వాత దేవుని దర్శనం చేసుకొని అయ్యప్ప దర్శనం చేసుకున్న తర్వాత ఆ ఇరుముడి అనేది అక్కడ సమర్పిస్తాం అన్నట్టు. ఆ నెయ్యి తీసి నెయ్యి మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయల నుంచి నెయ్యి తీసి అది స్వామివారి అభిషేకానికి.